ఎవరికి పెట్టాలి నా తమ్ముడికి ఇంకా రాచిపోలేకపోతున్నావా ఎన్ని సంవత్సరాలైనా సార్ మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు కీమో వచ్చాడా ఏ కిమో లోపల రావచ్చు కదా పర్వాలేదురా అంతా అయిపోయిందిగా ఎలా ఉంది మీ హైదరాబాద్ చేవల ఏంటి చేవల అంటే ఏంటి ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు ఇది నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రైట్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తాను అంటే వీడు ఇంకా వాస్తవ చావాలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకు చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్ లేని ప్యాంట్ లాంటిది ఆ విషయం వదిలే గాని నన్ను అర్జెంట్ గా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా ఏదైనా ప్రాబ్లమా అవును రా రే నేను ఎవరిని అరవింద్ ఫ్రెండ్ కదా తన అన్నయ్య ఫ్రెండ్ తో ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో అమృతకు తెలియకర్లేదా తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా అయితే ఏమేమి చవలా అందా రేయ్ తను మన ఫ్రెండ్ చెల్లెలను మర్చిపోయి మాట్లాడుతున్నావు తను నా మీద ఇలా ఆశ పడకూడదురా ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు దిస్ ఇస్ వెరీ సింపుల్ ప్రాబ్లం యా అమ్మా కేర్ అలాగే అనే షాపులో కొనదంటరా కొంటా లేదు అలా తిట్లు తింటానికి పనిలే నేను ఇవి తినే బ్రతున్నాను కానీ నా సమస్య వదిలే ప్రస్తుతం అమృత నిన్ను మరిచిపోవాలి అంతే కదా అవునరా ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం గాని కట్ చేయడం చాలా ఈజీరా ఆ అమ్మాయి నిన్న అడిగినా హిమో చెప్పింది నిజమే చెప్పు అంతే సరే ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉంది అలాగే అరవింద్ వస్తున్నాడు సైలెంట్ గుండు అలాగే హాయ్ హాయ్ ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాలా మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి రా అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంట లేకపోతే ఫీల్ అవుతారు ఎక్కువగా ఫీల్ అవుతు తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు ఎక్స్క్యూజ్ మీ ఒక ముద్దిస్తావా ఏంటి రేపే తిరిగి నిన్ను అంత సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగిచ్చాయి పోరా దేనికి ఒప్పుకోపోతే ఎలాగమ్మా చంద్రు నన్ను చూస్తే నవ్వుతోందిరా జోకర్ని చూస్తే ఆ నవ్వు కాదు లవ్ నవ్వులు ఆ నవ్వులు నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ రమన్నట్టుగా ఆలస్యం ఎందుకు ఐస్ క్రీమ్ తిందామని ప్రసీడ అవునా లేకపోతే సినిమా చూద్దామని ప్రసీడ్ అవునా సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది కానీ టెక్నిక్ వాస్తా చేవల హాయ్ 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 వాస్తా చేవల అంటే వాస్తా చేవల నన్ను నువ్వు వాస్తా చేవల అర్థం కాలేదా రివర్స్ లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కదా వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదా మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్

వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చెక్కిందా పిచ్చి నా కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలకూడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తావమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదాన్నా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిండామా సినిమాకి వెళ్తామా హోటల్కి వెళ్దామా అని అసలు సరే అడిగాడంట సర్లేదు రావో ఆ జాగ్రదు కానీ వాళ్ళ సంగతి తిరిగి తెలుస్తాగా సగం చేసి నంత చేసి నవ్ ఒకటి ఆ అందరూ ఫోటోలో పడతారు ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో తిరగ ఇటు చూడు ఆ ఎరివీళ్ళు ఇప్పుడే ఇంకా ఇల్లే మన ఖాళీ చేస్తున్నారా ఫోటోలో వచ్చి మీద పడుతున్నాయి అదేం కాదు ఆ అదేళ్ళు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు అది వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అది సంగతి ఫిఫ్త్ కూడా భయపడతావు నీ చెల్లెలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు నేను తర్వాత కాదు అబ్బా లోపలికి వెళ్లి ప్రాబ్లం క్లియర్ చేసి రా హై ఆ నిజంగా అలాగే రా రామా అలాగే రా అని వీడితో చెప్తున్నాను అనమాట సరే అరవింద్ బస్ స్టాండ్లో ఏం చేశాడు రా బస్సు కోసం వెయిట్ చేశాడు ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా బస్ స్టాండ్ లో మా ఫ్రెండ్స్ అసహ్యంగా మాట్లాడలేదు వాళ్ళు నీ ఫ్రెండ్స్ అందంగా ఉంటే కాదనుకున్నానులే చూసా మోయా ప్లేట్స్ రాయిస్తున్నాడు కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగి నిజం చెప్పు నిజం చెప్తున్నాను ట్రైన్ కి ట్రైన్ కి మధ్య గ్యాప్ లా ఆడాలంటే ఆమె దూరం పరిగెత్తి మన చంద్రుని వాస్తా చవలన్నారు మామయ్య మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నావురాస్తే తప్ప అమృత నోరు లాకవద్దు చూసా అప్పుడే సైలెంట్ అయింది వాస్తవ చావలనా ఏంట్రా అది అదేనా భగవద్గీత అర్థమేడి మరి తెలుసుకోవడానికి ఏదో భూతమాటై ఉంటుంది కరెక్ట్ మావయ్యా భూతమాటే అందుకేమనే అరమందికి రేగింది వాళ్ళని రాక్ చేసాడు ఆ అంతే కదా ఆ ఆ అద సంగతి అవున డబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతి వైశాలేసుంటారు అందుకే వాడు వాళ్ళకల బుద్ధి చెప్పుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఇక్కడే కూర్చునారేంటి పదండి లోపలికి పద సవిత్రి అమ్మా పద అయ్యో వాళ్ళు చెప్పేదంతా పచ్చి అబద్ధం అవయ్యా పచ్చి అబద్ధం లేదు పండు నిజం లేదు సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది నో ఫర్దర్ చెప్పే ఏమైనా చెల్లెల ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండదు మాకు లెక్చర్స్ ఇస్తున్నావు నువ్వు మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావు అమ్మా చెప్తాను పని మిస్టర్ ఒకసారి లోపలికి వస్తావా నిన్నెవరయ్యా పిలిచింది అందుకాదా ఒరేయ్ నిన్నంటారా నన్నా మే లోపలికి రండి రేయ్ నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను అమ్మ ప్రొసీడ్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది ఊరికేమో వాస్తవాలని తెలియట్లే అట్టా బాగా గురించి రా ఫుల్ లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు అత్త మన ప్రేమ విషయాలన్నీ తిరగడమేనా కిముకి నావంక చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు అమ్మాయికి బీటేస్తున్నా తెలిసింది తోలు తీస్తాన్ జాగ్రత్త ఇంతవరకు జరిగినంత కిముతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు ఇది కూడా చెప్పు Muito bem.